October 22వ తారీఖు బుధవారం రోజున kumbarashivari intlo ఒక మహా adbhutham jaruguthundi. అయితే October 22వ తారీఖు బుధవారం రోజున kumbarashivari intlo ఏ మహా adbhutham jaruguthundi, కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3 పాదాలు, శతభిషం 2, 3 పాదాలు, పూర్వభద్ర 2 పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక చాలా మంది శనిదేవుడు అధిపతి అనగానే చాలా వరకు కూడా ముందుగా వారికి గుర్తుకు వచ్చేది కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్ల వారికి కలిసి రాదు. వారు ఏ పని మొదలు పెట్టినా అది అక్కడే ఆగిపోతుంది. అలానే ఈ కుంభరాశి వారికి కష్టాలు కన్నీళ్లే జీవితం అని చాలా మంది అనుకుంటారు. కానీ వారికి అర్థం కానిది ఏమిటి అంటే, మనం నిజానికి నిజం తెలుసుకోవాలి అంటే తప్పకుండా మన జీవితంలో అంటే ఖచ్చితంగా ఒక నిరుపేద కుటుంబమైనా లేదా ఒక పేద జీవితమైనా మనం ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వా లేకపోయినా అలాంటి వ్యక్తులని కూడా రాత్రికి రాత్రి ధనవంతులుగా చేసేటటువంటి దైవం ఎవరైనా ఉన్నారా అంటే అది శనిదేవుడు అని చెప్పుకోవచ్చు నిస్సందేహంగా. ఒక్కసారి శని దేవుని యొక్క అనుగ్రహం అనేది మనపైన పడింది అంటే ఇక తిరుగు అనేది ఉండదు. మన మట్టి ముట్టినా బంగారం అవుతుంది. అంతేకాదు మన జీవితంలో కనీ విని ఎరగనంత గొప్ప స్థాయికి వెళ్ళిపోతాము. అసలు మనం కలలో కూడా ఊహించి ఉండము, ఇలా ఒక స్థాయికి మేము వస్తాము, ఈ స్థాయిలో మేము ఉంటామని కలలో కూడా ఊహించలేదు అన్న విధంగా కూడా ఎదిగిపోతారు. శని దేవుని యొక్క ప్రభావం అంటే ఆ రేంజ్లో ఉంటుంది. మంచైనా చెడైనా రెండూ కూడా సమానంగా ఉంటాయి. మరి శనిదేవుడు అనగానే ఎందుకు భయపడుతూ ఉంటారు? శని దేవుని వల్ల ఎలాంటి ప్రాబ్లం ఎందుకు ఉంటుంది? ఖచ్చితంగా కూడా ఇవన్నీ తెలుసుకుందాం. చాలా మందికి తెలియనటువంటి అంశాలు ఏమిటంటే, శనిదేవుడు అనగానే ఒక భయంతో కూడుకుని ఉంటారు. కానీ శనిదేవుడు అంటే అసలు నిజానికి భయపడవలసిన అవసరం అయితే లేదు. శనీశ్వరుడి వల్ల మనకి ఏ హాని ఉండదు. అంటే ఎవరి కర్మానుసారంగా వారు కష్టాలు అనుభవించక తప్పదు. మనం ఎప్పుడైనా సరే కర్మ ఫలాలను అనుభవించవలసిందే. మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోవాలి అన్నా, మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్న శనీశ్వరుని అనుగ్రహం ఉండాలి. శని దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలిగితే ఇక మనకు తిరుగు ఉండదు. శనిదేవుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తారు. మనం చేసే పాపాలపైన పుణ్యాలపైన ఆధారపడి ఉంటుంది. ఎవరైతే పుణ్యం చేసి మంచి పనులు చేసి దాన ధర్మాలు చేసి ఎవరి మనసుని కూడా బాధ పెట్టకుండా, ఎవరి మనస్సు కూడా నొచ్చుకోకుండా మాట్లాడతారో అలాంటి వ్యక్తులకి శనిదేవుని అనుగ్రహం ఉంటుంది. అలానే ఎవరైతే తప్పుడు పనులు చేసి అన్యాయం అధర్మం వైపు ఉండి అంటే ఎవరినైనా ఏదో ఒక కారణం చేత బాధ పెట్టటం, సమస్యల్లో ఇరికించటం, ఇలాంటి పనులు చేసిన వారికి శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. అలానే కొన్నిసార్లు అనుకుంటూ ఉంటారు, మరి మేము ఎంతో మంచిగా ఉంటాము, మేము ఎవరికి ఏ హాని చేయలేదు, అయినా సరే మాకు శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలగట్లేదు, ఎందుకు కష్టాలు అంటే, అప్పుడప్పుడు శనిదేవుడు తలపైన ఒక మొట్టికాయలా వేస్తూ ఉంటారు. అంటే మన అహంకారాన్ని అణిచివేయటానికి మాత్రమే, మన యొక్క అంటే మన ఓపిక ఎంతుంది అని పరీక్షించడానికి మాత్రమే అలా చిన్న చిన్నగా మొట్టికాయలా వేస్తూ ఉంటారు. అంతే తప్ప శనిదేవుడు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తారు. కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా కూడా పొందాలి అనుకుంటే ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. శనీశ్వరుని అనుగ్రహం అనేది 100% కూడా కలుగుతుంది. శని భగవంతుని యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా తప్పకుండా మారిపోతారు. సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. తమ చుట్టూ ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, తమ చుట్టూ ఎన్ని రకాల కష్టాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు శనీశ్వరుని యొక్క అనుగ్రహం పొందటంలో కుంభరాశి వారు ముందుంటారు. ఎందుకు అంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కానీ కుంభరాశి వారు కొన్ని తెలుసుకోరు. శనిదేవుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే వారు ఏ పరిహారాలు చేయాలి తెలుసుకోరు. శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందితే చాలు, ఇక మీరు ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. రాత్రికి రాత్రి మీ దశ అనేది మారిపోతుంది. ఇంతకీ శనిదేవుని అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలి వీరు అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. శని దేవుని యొక్క అనుగ్రహాన్ని వీరు పొందాలి అంటే గనక దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. తోచిన దాంట్లోనే పేదవారికి దాన ధర్మాలు చేయటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. తోచిన సహాయం చేస్తూ ఉండాలి. పేదలకి అన్నదానం, వస్త్రదానం వంటివి చేస్తూ ఉండాలి. అలానే శనివారం, మంగళవారం రోజుల్లో మనం శనిదేవుణ్ణి పూజించాలి, నవగ్రహాలను పూజించాలి. అప్పుడు మనకి ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. శని దేవుని యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. శని దేవుని యొక్క అనుగ్రహానికి పాత్రులమవుతాము. ఇక కుంభరాశి వారి యొక్క జాతకం ఎలా ఉందో తెలుసుకుందాం. గ్రహాలు అనేవి మనకు నిత్య జీవితంలో గ్రహాలను మనం చాలా నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే మనం గ్రహాలను నమ్మటం వల్లే మనం జీవితంలో పై స్థాయిలో ఉండాలి అన్న, అలానే జీవితంలో నుండే కష్టాలు తొలగిపోవాలి అన్న, మనకు ఆర్థికంగా సమస్యలు తొలగిపోవాలి అన్న, మనకు విద్య అనేది అభివృద్ధి చెందాలి అన్న, వృత్తిపరంగా సమస్యలు తొలగిపోవాలి అన్నా సరే ఖచ్చితంగా కూడా మనకు గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనం గ్రహాల యొక్క అనుకూలతను పొందుతామో అప్పుడే మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలతను పొందాలి అంటే ముఖ్యంగా మనం నవగ్రహాలను పూజించాలి. ఎప్పుడైతే గ్రహాల అనుకూలత కలుగుతుందో ఏ రాశి వారి అయినా వారి రాశికి అధిపతి ఎవరుంటారో ఆ రాశి అధిపతిని మనం ఎక్కువగా పూజించటం వల్ల వారికి అనుకూలంగా ఉంటారు. అలా అనుకూలంగా ఉండటం వల్ల వారి తలరాతే మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా ఖచ్చితంగా శని దేవుని యొక్క అనుగ్రహంతో adbhutham జరుగుతుంది. వీరి ఇంట్లో తప్పకుండా ఒక adbhutham అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. వీరి యొక్క పట్టుదల ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఉడుం పట్టు అంటాం కదా, ఉడుము ఏదైతే కావాలి అనుకుంటూ ఉందో అది 100 మంది అడ్డుకోవాలి అని ప్రయత్నించినా అది అస్సలు కూడా ఆ ఉడుము యొక్క ఆలోచనని కానీ లేదా ఆ ఉడుముని ఆపటం కానీ ఎవ్వరి తరం కూడా కాదు. అంత ఉడుం పట్టులాగా ఉంటుంది వీరి పట్టుదల. ఎందుకంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఇక వీరిని ఎవ్వరూ ఆపలేరు. ఉడుం పట్టులాగా ఉంటుంది వీరి పట్టు. చాలా అందమైనటువంటి పట్టు వీరిది. ఎందుకంటే వీరు ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి మంచి చెడు తెలిసినటువంటి వ్యక్తులు. నలుగురికి మంచి చెప్పే స్థాయిలో ఉంటారు. అందం చాలా అంటే అందాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరికి మంచి బలమైన దృఢమైన శరీరంని కలిగి ఉంటారు. అందం చాలా అంటే వీరి యొక్క కాన్ఫిడెన్స్ ఇంకా పెంచుతుంది. వీరి యొక్క అందం ఏదైతే ఉందో అది వీరి కాన్ఫిడెన్స్ని ఇంకా ఇంకా పెంచుతుంది. వీరు ఏదైనా సాధించగలం, ఖచ్చితంగా కూడా మేము ఏదైనా సాధించగలుగుతాం, మాకు అంటే ఏదైనా సరే ఇది అసాధ్యం అనే మాటే ఉండదు అన్న కాన్ఫిడెన్స్ వీరిలో చాలా ఎక్కువగా ఉంటాయి. కాన్ఫిడెంట్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. వీరిని వీరు నమ్ముకుంటారు, వీరిపైన వీరు ఆధారపడతారే తప్ప ఎప్పుడూ కూడా ఇంకొకరిపైన డిపెండ్ అయి ఉండటం, ఎవరో ఏదో చేస్తారు అని ఎవరినో నమ్ముకొని ఉండటం, అలా వీరు అస్సలు చేయరు. అలానే వీరు ఎవరికి కూడా భయపడరు, తప్పు చేయరు, భయపడరు. మేం తప్పు చేయనంత వరకు ఎవ్వరికీ కూడా భయపడవలసిన అవసరం అనేది లేదు అన్నట్లుగా ఉంటారు. చాలా గంభీరంగా మంచిగా ఉంటారు. అలానే వీరిపైన వీరికి ఫుల్లుగా క్లారిటీ ఉంటుంది. వీరు ఏం చేస్తున్నారు, ఏం చేయాలి, ఏ సమయానికి ఏది చేయాలి అనేటటువంటి అంటే వీరిపైన వీరికి తప్పకుండా కూడా ఒక అంచనా అనేది ఉంటుంది. అంటే వీరు ఎప్పుడూ కూడా అంటే తెలియకుండా తప్పులు చేయటం కానీ ఇలాంటివి అసలు చేయరు. వీళ్ళు ఒక క్లారిటీతో ఉంటారు. ఏ విషయంలో అయినా మంచి క్లారిటీ అనేది ఉంటుంది. వీరు చేసే పని విషయంలోనే కావచ్చు, వీరు చేసే ప్రతి దాంట్లో కూడా ఒక క్లారిటీ అనేది తప్పకుండా ఉంటుంది. వీరు ఇలా మంచి పనులు ఎక్కువగా చేయటం, మంచిగా జీవితం పైన ఒక అంచనా ఉండటం, వీరు చేసే పనిని కూడా ఒక టైం ప్రకారం చేయటం, ఒక టైం టేబుల్ని పెట్టుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. వీరు గృహిణీలు అయినా, వివాహమైనటువంటి గృహిణీలు అయినా సరే చాలా చక్కగా ఇల్లుని చక్కబెట్టుకోవటం, అలానే పిల్లలని చూసుకోవటం, వారి యొక్క బాగోగులు చూసుకోవటం, బాధ్యతగా ఉండటం ఇంటిపైన, ఇంట్లో వ్యక్తులపైన. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి పురుషులు కూడా చాలా చక్కగా తమ పనిని తాము చేసుకుంటూ పోవటం, అలానే వారు పనిచేసే కార్యస్థలంలో కూడా వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పేరుని పొందటం, అలానే వీరు ఏది చేసినా సరే చాలా అద్భుతంగా కూడా మారిపోవటం, ఇలా ఖచ్చితంగా వీరు క్రియేట్ చేసుకుంటారు. వీరి చుట్టూ కూడా ఒక పాజిటివిటీని క్రియేట్ చేసుకుంటారు. వీరి చుట్టూ కూడా ఒక అద్భుతాన్ని, అందాన్ని క్రియేట్ చేసుకుంటారు. వీరు ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించాలి అనేటటువంటి అంటే దాంట్లో ఎక్కువగా ఉంటారు. వీరు ఏది చేసినా సరే 100% కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరు ఏది చేసినా సరే 100% కూడా మంచిగా అంటే మంచిగా చేస్తారు. మరి కొంతమందికి మాత్రం మాకు కలిసి రావట్లేదు, ఏది చేసినా మాకు ఆటంకాలే ఉన్నాయి, మేము ఏది చేయాలి అనుకున్నా ఏదో ఒకటి అడ్డు జరుగుతూనే ఉంది అని అనుకోవచ్చు. కానీ ఇలా జరగటానికి కూడా కొన్ని కారణాలు అనేవి ఉంటాయి. అవి ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. అంటే మనకి నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ రాశి వారు ఇలా అన్నిట్లో కూడా చురుగ్గా ఉండటం, అందంగా, ఆకర్షణీయంగా, మాట తీరు కూడా బాగుండటం, అలానే వీరి బిజినెస్ పైన ఎక్కువగా ఫోకస్ చేయటం, వ్యాపారం చేసేవారు వ్యాపారం, ఉద్యోగం చేసేవారు ఉద్యోగం, ఇలా ఎవరి రంగాల్లో వారు చాలా చక్కగా బిజీగా చాలా బాగుంటారు. సో ఇలాంటి వాళ్ళను చూసి ఎదుటి వ్యక్తులు ఓర్చుకోలేరు. అంటే ఎంత కష్టపడిన ఫలితం లేని వారు కావచ్చు, లేదా వారి యొక్క కష్టానికి ప్రతిఫలం లేని వారు కావచ్చు. ఇలా ఎవరైతే తమ జీవితంలో ఓటమిని చవిచూస్తూ ఉన్నారో పదే పదే, అలాంటి వారు ఇలా వీరు ముందడుగు వేస్తూ ఉంటే, ముందుకు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు దృష్టిని పెడుతూ ఉంటారు. ఆ సమయంలో వీరు కాస్త డౌన్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. నరదృష్టికి నల్ల రాయే పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటిది ఈ యొక్క మనిషి జీవితం అనేది చాలా సున్నితంగా ఉంటుంది.
మనిషికి చాలా ఎక్కువగా చాలా త్వరగా దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. కాబట్టి ఈ దృష్టి దోషాన్ని తొలగించుకోవాలి అంటే తప్పకుండా కూడా వీరు కొన్ని పరిహారాలను అయితే చేయవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఇంట్లో ఎలాంటి adbhutham జరుగుతుందో తెలుసుకుందాం. మంచి జరగకుండా కూడా కొన్ని దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి. మరి అలాంటి దుష్టశక్తులను ముందుగా మనం తొలగించుకుంటే మనకి మంచి అనేది జరుగుతుంది. ఈ దుష్టశక్తులు దుష్ప్రభావాలు తొలగిపోతేనే అద్భుతంగా వీరు ముందుకు సాగిపోతారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే మరి వీరు ఈ యొక్క దుష్ప్రభావాలను తొలగించుకోవటం కోసం ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వీరు మూగ జీవులకి ఆహారాన్ని పెట్టాలి. మూగ జీవులంటే కాకి, కుక్క, చీమలు కూడా, చీమలైన చీమలకి ఏదైనా పిండి, చక్కెర ఇలాంటివి వేస్తూ ఉండాలి. అప్పుడు మూగజీవులకి మీరు ఆహారాన్ని తరచూ వేస్తూ ఉండటం కానీ, అలానే చాలా పేదవారికి అన్నం వంటివి దానం చేస్తూ ఉండటం కానీ చేయాలి. ఇలా చేస్తూ ఉంటే ఏం జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా కూడా వీరు ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళతారు. అలానే వీరికి ఉండే సమస్యలు అన్నీ కూడా వీరు ఇలా ఎప్పుడైతే ఇలా మూగజీవులకి దానం అంటే ఏదో ఒక ఆహారాన్ని వేస్తూ ఉన్నారో అప్పుడు ఖచ్చితంగా కూడా వీరు చాలా అద్భుతమైనటువంటి పొజిషన్కి వెళ్తారు. ఏదైతే వీరికి ఒక చెడు అనేది ఉందో, వీరి చుట్టూ కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ ఉందో, వీరికి ధనం రాకుండా ఏదైతే ఆపుతూ ఉన్నాయో చెడు ప్రభావాలు అవన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. ఇక ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ విధంగా చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. మీ ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి. ఎలాంటి అద్భుతాలు అంటే మీరు పొరపాటున కూడా కలలో కూడా ఊహించి ఉండరు. అంటే మీరు ఒక మంచి బిజినెస్ పెడతారు, ఆ బిజినెస్లో మంచి పొజిషన్కి వెళ్తారు. అక్కడ మీరు అనుకున్న దానికంటే కూడా గొప్ప పొజిషన్లో ఉంటారు. మీరు కలలో కూడా ఊహించని విధంగా మీకు లాభాలు అనేవి కలిసి వస్తాయని అనుకోరు. అలాంటి మంచి పొజిషన్కి అయితే వెళ్ళిపోవటం జరుగుతుంది. అలా ఖచ్చితంగా కూడా వీరు అద్భుతాన్ని చూస్తారు. అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వీరికి adbhutham అనేది జరుగుతుంది. ఇక వీరు ఊహించని విధంగా adbhutham అంటే కొంతమందికి బిజినెస్ పరంగా adbhutham జరగవచ్చు, ఇంకొంతమందికి అంటే లవ్ పరంగా అంటే మీరు ఊహించి ఉండరు మీ ఇంట్లో యాక్సెప్ట్ చేస్తారని, కానీ అనుకోకుండా యాక్సెప్ట్ చేస్తారు. అలా మీరు ఊహించని అద్భుతాలు అయితే ఈ కుంభరాశి వారికి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇష్టదైవ ఆరాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని ఆరాధిస్తే చాలు. ఇలా ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల తప్పకుండా కూడా మేలు అనేది జరుగుతుంది. అద్భుతంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 22వ తారీఖు అలానే బుధవారం రోజున కుంభరాశి వారి ఇంట్లో ఎలాంటి adbhutham అనేది జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.